ఇరవై నాలుగవ పాశురము. శ్రీకృష్ణుడు ఆసీనుడైన తర్వాత ఆమె అతనికి మంగళశాసనం చేయటం ప్రారంభిస్తుంది. పరమాత్మకు మంగళశాసనము చేయడమే పెరియాళ్వార్ యొక్క ముద్దుబిడ్డ అయిన ఆండాళ్ యొక్క లక్ష్యము. అతని నడకను చూసి ఆండాళ్ళు మరియు ఆమె స్నేహితులు దండకారణ్యంలోని సీతమ్మలాగా, మునులులాగా, పెరియాళ్వార్ మాదిరిగా మంగళాశాసనము గావిస్తారు. లేత పాదాలు కలిగిన శ్రీకృష్ణ పరమాత్మను నడిపించామే అని వారు బాధ చెందుతారు.
அன்று இவ்வுலகமளந்தாயடி போத்தி சென்றெங்குத் தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகிடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்று குடையா வெடுத்தாய் குணங் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய்.
దీని భావమేమనగా, పొత్తి పొత్తి అన్న పదము చిరకాలము వర్ధిల్లు అని మంగళాశాసనమును సూచిస్తుంది. ఆనాడు దేవతల కోసం ముల్లోకాలను కొలిచిన మీ దివ్య పాదార విందములకు మంగళము. సుందరమైన లంకకి వెళ్ళి రావణుడిని చెండాడిన మీ బహుపరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణునకు రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగినట్లు కాలు చాచి నేల కూల్చిన మీ ప్రతిమా కీర్తికి మంగళము. వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టుపై నావేశించిన అసురుని చంపుటకై రాయిని విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనక ఆలోచించకుండా పాదములుంచి నిలిచిన మీ దివ్య పాదములకు మంగళము. గోవర్ధన పర్వతమును గొడుగువలే ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళము. శత్రువులను సమూలంగా పెకిలించి విజయమునార్జించి ఇచ్చడి మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారంగా నీ వీరచరిత్రలోని కీర్తించి పర అనే వ్రత సాధనమునందున మేమీనాడు వచ్చినారము, అనుగ్రహింపుము.
జాయ్ శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.